ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మహిళా మనులు, వేదిక కింద ఉన్నటువంటి మహిళా మనులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో తయారు చేసినటువంటి ఈ పుస్తకాన్ని కూడా సన్మాన గ్రహీతలు కూడా అందజేయడం జరిగింది. ఇందులో చాలా విషయాలు ఆయన పొందుపరిచారు. కేరింగ్ ఫర్ the society ఈ పుస్తకాన్ని మాధవ యొక్క అనుభవాలు, వారి యొక్క ఆశయాల్ని కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇది ఇది మనందరికీ కూడా ఆదర్శంగా ఉంటుందని చెప్పి భావిస్తూ మహిళా మనులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వారిని కూడా రెండు నిమిషాలు ప్రసంగించ.
స్త్రీమూర్తులు సగభాగం అని చెప్పి ఇప్పుడే చెప్పారు చక్రధర్ గారు. అటువంటి స్త్రీమూర్తుల కోసం ఎంత మాట్లాడినా సరే చాలా తక్కువ. ఒక కదిలి వస్తున్నటువంటి అపురూప దృశ్యం స్త్రీ అని చెప్పి చెప్పడంలో అతిశయోక్తి లేదు.
సృష్టి ప్రారంభమైన నాటి నుండి తన కన్నబిడ్డల గురించి, భర్త గురించి, తన కుటుంబం గురించి, అలాగే తను ఉంటున్నటువంటి చుట్టుపక్కల ప్రదేశం గురించి ప్రతి క్షణం ఆలోచిస్తూ అహర్నిశలు కష్టపడి ఉన్నటువంటి, ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి స్త్రీమూర్తి. అటువంటి స్త్రీమూర్తి ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా ఎన్నో సేవలు అందించడమే కాకుండా ఈరోజు తన చేతులతోటి లాలిపాట పాడినటువంటి ఆ స్త్రీమూర్తి ప్రపంచాన్నే ఏలే విధంగా ముందుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో స్త్రీమూర్తులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అభ్యుదయ ఫౌండేషన్ ద్వారా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బాదం మాధవరావు గారు, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఆలయం దేవి ఆలయం చెప్పి చెప్పడం జరిగింది గతంలో. కానీ దేవతల్ని కొలిచేటటువంటి దేవాలయంగా ఈ రోజు చూస్తున్నాం. అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
సమాజంలో ఎన్నో రంగాల్లో విశేషమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి మహిళా మనులను సత్కరిస్తూ ఈరోజు వారి సేవలకి, ఉత్సాహానికి మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చేలాగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం పెట్టినందుకు అభ్యుదయ ఫౌండేషన్ ట్రస్టీలకు, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఉన్నతులు అందరికీ కూడా నేను.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎత్ర నార్యంతు పూజ్యతే రమంతే తత్ర దేవత అనేసి పెద్దలు చెప్తూ ఉంటారు. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారని మనకి పూర్వకాలం నుంచి పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే చూడండి, మనకి ఒక పాట కూడా, ఆ కార్యేషు మంత్రి కార్యేషు దాసి కరణేషు మంత్రి పూజ్యేషు మాతా శయనేషు రంభ అని రకరకాలైనటువంటి స్త్రీల యొక్క పాత్రల గురించి ఆ పాటలో వివరించడం. చందమామను చూసి ఊరుకుంటాడు. అంటే సమయస్ఫూర్తి, స్త్రీ యొక్క సమయస్ఫూర్తి మనకి కనబడతా ఉంటుంది.
అప్ టు నేను ఎనిమిదో తరగతి వరకు ఆర్ఆర్బిహెచ్ఆర్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నామండి. ఆ స్కూల్తో మాకు ఎంతో అనుబంధం ఉంది, మా అన్నదమ్ములందరికీ కూడా.
నిజంగా ఈ రోజు చాలా ఆనందంగా ఉంది మేడం గారు చూస్తుంటే. ఎందుకంటే ఆర్ఆర్బి స్కూల్లో ఆవిడ చెప్పారటండి, ఆవిడ విద్యార్థిగా ఉన్న స్కూల్కి ఆవిడ పిల్లలు వచ్చారండి. గాడ్ is great అంటే నిజంగా నాకు ఇక్కడ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. నిజంగా నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. Thank you, thank you so much.
నమస్తే డాక్టర్ గారు, ఎంతో మందికి ప్రాణాలు పోశారు, ఎంతో మందిని పోస్తున్నారు. అలాంటి మిమ్మల్ని సత్కరించుకోవడం మా అభ్యుదయ ఫౌండేషన్ తరఫున మాది అవకాశంగా భావిస్తున్నాం. ఇప్పుడే అంటున్నారు ఆహుతులు, మీరు చాలా మంచి పేరు తెచ్చుకున్నారని. అలాగే మా జన్మభూమిలో మూడు సంవత్సరాల నుంచి పిఠాపురం పట్టణంలో ఏఎస్ఐగా సేవలు అందిస్తున్న వీరిని సత్కరించుకోవడం అభ్యుదయ ఫౌండేషన్ తరఫున మా మాది అవకాశంగా భావిస్తున్నామండి. మిమ్మల్ని సత్కరించుకోవడం అభ్యుదయ ఫౌండేషన్ చాలా మంచి అవకాశంగా ఈ సందర్భంగా సత్కరి
జాబ్ కోసం వచ్చి మెడికల్ అందరికీ రక్షణ కల్పిస్తున్నారంటే నిజంగా చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది మేడం గారు. మీలాంటి వాళ్ళందరికీ కూడా మా చేత సన్మానం చేయించడం, మా మామయ్యలో పెద్ద పై నుండి కూడా ఆశీస్సులు అందరికీ ఇస్తాడండి. చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం మేడం.
అలాంటి సందర్భంలో మన మహిళా న్యాయవాదులు యొక్క పాత్ర చాలా క్లిష్టతరంగా ఉంటుంది. స్త్రీ ఔన్నత్యాన్ని చాటి చెప్పడంలో ఆవిడ వంతు పాత్ర ఎంతైనా ఉంది. అవకాశం ఉన్నంత వరకు తన పరిధిలో స్త్రీల సమస్యలపై ఉచిత ఇలాంటి వాటి పట్ల స్వర్గీయ మాధవరావు గారు చాలా ఉత్సాహం చూపించేవారు. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి సత్కరించుకోవాలి. సమాఖ్య తరఫున భాగ్యలక్ష్మి గారిని సత్కరించుకోవాల్సింది కోరుతున్నాం. పట్టుకోండి. ఇందులో ప్రత్యేకత ఏంటంటే కొత్త ప్రవీణ్ గారు ఇక్కడ ప్రదర్శన కూడా ఇచ్చారు. చాలా అద్భుతంగా జరిగింది. మీలో చాలా మందికి కూడా ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యేవాళ్ళం. హరికథలు, బుర్రకథలు, మహిళామణులు ఇలాగా చక్కటి ప్రదర్శనలు, చక్కటి నైపుణ్యం. ఈమె ఆర్యవైశ్య కులంలో పుట్టి మన ఆర్యవైశ్యులకి మెచ్చుకోలుగా ఎన్నో కార్యక్రమాల్ని, ఎంతో మంది మహిళల్ని ఆర్యవైశ్య మాతని సేవించుకోవడంలో అవకాశం కల్పించారు ఈవిడ. అలాంటి మనం గర్వంగా భావిస్తున్నాం. రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రముఖ పాత్రికేయులందరినీ కూడా కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తుంది అభ్యుదయ ఫౌండేషన్. పిటివేషన్లందరినీ ఒక తాటి మీద నడిపించిన మహిళామణి, ఇంత అపురూపమైన కళావేదిక నిర్మించిన స్వర్గీయ బాదం మాధవరావు గారికి గర్ల్స్ హై స్కూల్లో పనిచేయడం అంటే మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆవిడ సత్కరించుకోవడం ఎంతో సంతోషించవలసిన విషయం. ఇప్పుడు పైలా శ్రీనివాస్ గారు ఆమె గురించి
సత్యప్రియ గారు, ఆవిడని మేము డిఎస్పి అంటామండి. ఎందుకంటే ఒక డైనమైట్ ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అంతకంటే ఎక్కువగా పవర్ఫుల్గా ఉంటారు. మేము ఏదైనా ఒక కార్యక్రమం చెప్పి కొద్దిగా పది నిమిషాలు అంత యాక్టివ్ యాక్టివ్ అండ్ డైనమిక్. అటువంటి చివర మరి మహిళా దినోత్సవం సందర్భంగా మరి ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఆవిడ ఆవిడ కంపోజ్ చేసినటువంటి చక్కగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఆవిడకి మహిళా దినోత్సవ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా పాఠశాల తరపున, మా ప్రధానోపాధ్యాయుల తరపున.
అమూల్యమైన ఆశీర్వచనాలు మా అందరికీ కూడా అందజేయవలసిందిగా కోరుతున్నాం. గోపాలకృష్ణ గారు, Abhyudaya Foundation is inviting you on the stage for your blessings. Thank you sir.
శివాయ గురవే నమః. పిఠాపురం క్షేత్రంలో కూడా ఎన్నో విషయాలు చెప్పారు. అసలు పిఠాపురంకి ఒక ప్రత్యేకించి మహిళలకు సంబంధించిన పీఠంగానే పేరు ఉంది. ఏ పీఠం అండి ఇది?
మే అయక్ష్మంచ మే నామయచ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అభ్యుదయ ఫౌండేషన్ తరపున ఈ కార్యక్రమాన్ని అభ్యుదయ కళావేదిక పిఠాపురంలో చేయడానికి నిర్ణయించామండి. ఇది స్వర్గీయ బాదం మాధవరావు గారి ఆశీస్సులతో జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పది మంది నిర్ణయించాం. ఎనిమిది మంది వచ్చారు. ఎనిమిది మంది కూడా వివిధ రంగాలలో నైపుణ్యం కలిగిన మహిళా రత్నాలని, మహిళా మణులని మేము సత్కరించుకున్న భాగ్యం మాకు కలిగింది. పిఠాపురంలో ఎంతమంది మహిళా మణులు సత్కరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన Abhyudaya foundation founder chairman Badam Madhavarao గారికి మా కృతజ్ఞతాపూర్వక అభినందనలు. అలాగే ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి కూడా సహకరించిన మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఈ వైద్య వైద్య రంగం, విద్యారంగం, నృత్య రంగం, సంగీత రంగం, అలాగే పోలీసు రంగం, శాంతి భద్రతలు, న్యాయవాది రంగాల నుంచి కూడా ముఖ్యమైన వాళ్ళని మేము సెలెక్ట్ చేసుకున్నాం. అలాగే మా బాదం మాధవరావు గర్ల్స్ హై స్కూల్ నుంచి కూడా ఆ టీచర్స్ని సత్కరించుకున్నాం. అలాగే ఆర్యవైశ్య కన్యకా పరమేశ్వరి సత్రంలో ఎన్నేళ్లుగానో సేవ చేస్తున్న ఓల్డ్ మహిళామణిని కూడా మేము సత్కరించుకునే భాగ్యం కలిగింది. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఇంత అద్భుతంగా రాణించిన రాణింపజేసిన చిన్నారులు తమ అభి అభినయంతో మమ్మల్ని ఎంతో ఆకట్టుకున్నారు. అలాగే సంగీతాన్ని కూడా అద్భుతంగా ప్రదర్శించారు. ప్రార్థనా కార్యక్రమంతో జరిగిన ఈ కార్యక్రమం ఆశీర్వచన మన ఇంద్రగంటి గోపాలకృష్ణ గారు అమూల్యమైన ఆశీర్వచనంతో ఈ కార్యక్రమం ముగుస్తోంది. Thank you. మేము మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుసుకున్నాం. ఇట్లు మీ Badam Krishnarao, managing trustee, Abhyudaya foundation, Kakinada.
ఈరోజు అంతర్జాతీయ మహిళా సందర్భ దినోత్సవ సందర్భంగా అభ్యుదయ కళావేదిక పిఠాపురం నందు జరిగిన ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి మహిళామణులు, విభిన్న రంగాలలో విశిష్టత చెందిన మహిళామణులకు సన్మానం చేయడం జరిగిందండి. దీనికి విచ్చేసిన అందరికీ నాకు కృతజ్ఞతలండి.
మొదటిగా ఈ అభ్యుదయ ఫౌండేషన్ కర్త అయిన శ్రీ బాదం మాధవరావు గారికి నివాళులు అర్పిస్తూ ఈ ప్రోగ్రామ్ని వారి సహోదరులు ఎంతో ఘనంగా నిర్వహించి మా అందరినీ శ్రీమూర్తులందరినీ సన్మానించుకోవడం ద్వారా ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తున్నందుకు వాళ్ళ సహోదరులందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాము. ఈ పిఠాపురం యొక్క పట్టణానికి ఈ బాదం మాధవరావు గారు ఎంతో కృషి చేస్తున్నారు. ముఖ్యంగా విద్యాభివృద్ధిలో ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. హై స్కూల్ నిర్మించడం ద్వారా పిఆర్ కాలేజీలో కూడా ఆయన ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఆ విధమైన సహాయ సహకారాలు అంతా కూడా ఇంకా ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్తున్న బాదం మాధవరావు గారి సహోదరులు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ విధంగా ఈ సన్మానానికి నన్ను కూడా ఎంపిక చేసినందుకు వారికి నా నమస్సుమాంజలి సమర్పిస్తున్నాను.